ఏం చేస్తున్నావు మమ్మీ?
upma చేస్తున్నా.
ఉక్కుమా కాదు, దాన్ని upma అంటారు.
upma.
ఈ ఊరోళ్ళు ఉంటారే వీళ్ళు మనం చెప్పింది ఎందుకు వింటారు? ఇప్పుడు ఫస్ట్ బొగాని పెట్టుకుంది.
నూనె వేసుకో. దీంతో మూడు చెంచాలు వేస్తాను.
వేసుకోవాలనా?
ఒకటి వేసిన, రెండు, మూడు.
మూడు చెంచాలు నూనె. నూనె వేడి కావాలి. ఏమేమి పెట్టుకున్నావు ఇందులో?
పల్లీలు, శనగపప్పు,
మనకు బయట నుంచే కనిపిస్తున్నాయి. ఇందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఇందులో ఏం వేసిందో ఇక.
ఆవాలు, జీలకర్ర అన్నీ. ఇంకా ఆవాలు వేసిన.
ముందు ఆవాలు వేసింది. ఇందులో ఆవాలు జీలకర్ర ఉన్నాయి అన్నావు కదా.
ఈ పప్పుచారుకు వస్తాయని పల్లీలు,
ఉప్మాలు జీలకర్ర వేయరా?
జీలకర్ర వేయరు,
ఒట్టి ఆవాలే.
ఆవాలు వేసినా మంచిగా.
సో ఒట్టి ఆవాలు వేసింది. ఇప్పుడు పల్లీలు వేస్తుంది.
శనగపప్పు,
కొంచెం శనగపప్పు. ఇంక ఇష్టం ఉన్నంత వేసుకోవాలి, అంతేనా?
అంతే.
ఎవరు ఎక్కువ తినాలనిపిస్తే ఎక్కువ చేసుకోవాలి, అంతే.
మినపప్పు
మినపప్పు
అన్నీ ఒకదాన్ని ఇట్లా పెట్టుకుంటే మనకు మంచిగా దొరుకుతుంది.
దాన్నే పోపుల డబ్బా అంటారు మమ్మీ. అందులో అన్నీ వేసి పెట్టుకుంటారు.
ఈ టిఫిన్ బాక్స్ కాకుండా
ఇంకేదో ఒకటి. సో ముందు ఇవన్నీ వేగాలి.
ఇక పల్లీలు ఎర్రగా వేసినాం కదా, ఇప్పుడు ఇక మిరపకాయలు వేస్తున్నాం.
మిరపకాయలు
పచ్చిమిరపకాయలు
ఎన్ని వేసినావు? పచ్చిమిరపకాయలు
ఒక నాలుగైదు వేసిన. ఇవి కారం ఉంటలేవు కదా, సన్న సన్న ఉన్నాయి, నాలుగైదు మిరపకాయలు పోసి పొడుగు పొడుగు.
నాలుగైదు. పొడు పొడుగా కట్ చేసి ఉప్మాకి ఎప్పుడైనా పొడుగా కట్ చేసుకోవాలి మిరపకాయలు.
ఇక ఉల్లిగడ్డలు వేస్తున్నాం. ఇక కొత్తిమీర, కరివేపాకు, పుదీనా అన్నీ కట్ చేసి పెట్టినా, ఇవన్నీ వేస్తున్నాం.
ఇక టమాటాలు కూడా వేద్దాం.
టొమాటో
కొన్ని
ఏదో రెండు మూడు ముక్కలు ఎక్కువ వేస్తే
ఇవేమో bendakaya fry చేయని
బెండకాయ ఫ్రై చేస్తుందంట. ఇక రెండింటికి ఒకటే దాంట్లో కట్ చేసి పెట్టేసింది.
కట్ చేసి పెట్టేసాం.
సో ఇప్పుడు upma చేస్తుంది ముందు. టొమాటోలు ఎక్కువ వేసుకుంటే ఏమవుతుంది? టొమాటో బాత్ అవుతుంది.
అవుతుంది. టమాటా బాత్
మెత్తగా అది upma మెత్తగా చేసుకోవాలనుకుంటే టొమాటోలు ఎక్కువ వేసుకోవాలి.
వేసుకోవాలి. ఇదేమో మనది పొడి పొడిగా అవుతుంది.
పొడి పొడి upma చేసింది కాబట్టి టొమాటోలు ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే ఎక్కువ పుల్లగా అయిపోయి మంచిగా ఉండదు. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి పొడి పొడిగా ఉండే దాంట్లో. అందుకే ఉల్లిపాయలు చూడండి ఎన్నిగానో వేసింది.
అదొకసారి ఇదొకసారి వాడాలి. ఇక తగినంత ఉప్పు. ఉప్మాలా కొంచెం ఎక్కువైనా కానీ తినబుద్ధి కాదు, చూసి వేసుకోవాలి.
కొంచెం ఎక్కువ అయితే upma మొత్తం ఉప్పే అయిపోతుంది.
తక్కువైనా పర్వాలేదు, పచ్చడి గిట్ట వేసుకొని తినొచ్చు. ఎక్కువ అయితే తినబుద్ధి కాదు, కొంచెమే. ఈ ఉప్పు వేస్తే ఇవన్నీ మంచిగా పోతాయి.
వేగినాయా అన్నీ?
అన్నీ వేగినాయి. మరీ ఎర్రగా కూడా కావద్దు, ఇట్లుంటేనే మంచిగా.
సో ఇప్పుడు ఏం వేసుకోవాలి?
మేము వాటర్ పోసుకుందాం.
మనకి పొడి పొడి కావాలంటే కొంచెం తక్కువ నీళ్ళు పోసుకోవాలా?
రెండు గ్లాసులు పోసుకుందాం సార్.
రవ్వ ఎంత పోస్తావు మరి? రెండు గ్లాసులు నీళ్ళు అంటున్నావు కానీ.
పావు కేజీ రవ్వ
పావు కేజీ రవ్వకి ఇప్పుడు చూపించినంత గ్లాసులతో రెండు గ్లాసులు నీళ్ళు. ఇక్కడ నీళ్ళు మసలేలోపు, అంటే అదే ఎసరు మసలేలోపు ఇక్కడ రవ్వ రవ్వ వేయించుకుందాం.
రవ్వ వేయించుకుందాం.
ఉప్మాకి ఎప్పుడైనా రవ్వ వేయించితే టేస్ట్ బాగుంటుంది. ఆడ పొయ్యి మీద బొగాని పెట్టొచ్చినావు, మాడి మశానం అవుతుంది. ఇక్కడ ఏం చేస్తున్నావు?
ఇంకా రవ్వల సన్నజీం అయింది. ఇక
ఎండ కొడుతుంది కదా, ఎండకు పెట్టని ఉంటుంది.
ఒక రెండు ఎక్కింది అంతే. దాని పక్కకు చక్కెర డబ్బు ఉన్నది, అవి ఎక్కినట్టుంది. ఇంకా రవ్వ వేయించుకుందాం.
ఇక్కడ ఎసరు మసులుతూనే ఉన్నది, చిన్నగా పెట్టు.
మస్తుంది, చిన్న పెడుతున్నాం.
ఇలా కొంచెం నూనె వేసుకొని వేసుకోవాలి.
నెయ్యి వేసించిన బాగుంటుంది కదా,
నెయ్యి కూడా బాగుంటుంది. నేనేదో నెయ్యి నెయ్యి తినబుద్ధి కాదు.
ఊరికే నెయ్యి నెయ్యి అని అయిపోతుంది.
కొంచెం నెయ్యి వేసి నూనె వేసి ఇట్లా వేస్తే పొడి పొడిగా ఆడుతుంది.
ఓ స్పూన్ నూనె వేసుకోవాలి, ఓ స్పూన్ నెయ్యి వేసుకోవాలి వేసుకోవాలనుకుంటే.
వేసుకోవచ్చు.
సో మంచిగా రెడ్గా వేయించుకుందాము రవ్వని. బాగా వేయించింది రవ్వ.
ఇంకా ఎర్రగా దూరగా వేయించుకోవాలి మంచిగా.
మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ కొద్దిగా ఎర్రెర్రగా వేయించింది.
ఈ చిన్న మంట పెట్టి వేడి,
ఆ వెలుతురికి అది తెల్ల తెల్లగా కనిపిస్తుంది అంతే.
పెద్ద మంట పెడితే తొందరగా మాడిపోతుంది, అది వేగది. చిన్న మంట పెట్టి సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
చిన్న మంట మీదనే వేయించుకోవాలి రవ్వ.
ఎంతసేపు వేయించుకుంటే అంత మంచిగా అవుతుంది రా upma. ఇక్కడ ఎసరు మసులుతుంది. స్టవ్ పై చేసుకుందాం బాబాయ్.
ఇదిరా ఇప్పుడు రవ్వ ఇందులో వేసేసుకుందాము. Why mummy ఈ కడాయితోనే అందులో వేసేయచ్చు కదా.
కడాయి కాలుతున్నది.
అందులో మళ్ళీ చిన్న గిన్నెలకే షిఫ్ట్ చేస్తుంది.
మరి
ఇప్పుడు ఇందులో నుంచి ఇక ఇది చల్లగా ఉంటుంది కాబట్టి ఇట్లా పట్టుకొని ఇట్లా వేసేస్తుంది.
ఇది సలగ్గాని రవ్వ పోసి కలుపుకుందాం.
కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు ఉండలు కట్టేస్తుంది.
చిన్న మంట పెట్టి ఇది పెడదాము. దమ్ముకి అన్నం దమ్ముకి అయినట్లు అవుతుంది.
ఓకే, అయిందా మమ్మీ?
అయ్యింది.
అయ్యింది, చూడకుండానే అయ్యిందా?
నాకు ఆ టైంలో ఇంత టైంలో అవుతుందని నాకు తెలుసు. చెంచా కాలుతుంది.
మరి అందులోనే ఎందుకు పెడతావు నువ్వు? సైడ్కి పెట్టాలి చెంచా.
ఇంకా ఇలా పొడి పొడి అవుతుంది. ఇది చల్లగా అయినాక పొడి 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 చేస్తుంది. ఇది పక్కకి వెళ్దాం. ఇక
ఎందుకంటే upma రెడీ అయిపోయింది. ఇప్పుడు bendakaya fry చేస్తుందంట.
ఇది పక్కకి వెళ్తున్నా.
పక్కకంటే స్టవ్ బంద్ చేసింది, upma రెడీ అయిపోయింది.
స్టవ్ బంద్ చేసి దీని మీద ఇది పెట్టి బెండకాయలు ఫ్రై చేసుకుందాం.
Bendakaya fry.
ఒక రెండు చెంచాల నూనె వేస్తుంది.
మూడు వేసేసిన.
మూడు వేసింది, మూడు చెంచాల నూనె.
కొన్ని కొన్ని వేసుకొని వేసుకోవాలి. ఇవి అయినాక ఇవి తర్వాత వేసుకుందాం.
మొత్తం ఒకటేసారి వేస్తే అవి దిగిదిగి అవుతాయి. కొన్ని కొన్ని ఫ్రై చేసుకుంటే అట్లా కాదు.
ఇట్లా చేసుకుంటే ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, ఇవన్నీ మంచిగా అవుతాయి.
బెండకాయలు ఫ్రై అయిపోయినాయా?
ఇవి తీసుకుందాము. ఇళ్ళకు ఫ్రై అయినాయి.
ఇప్పుడు మిగతా బెండకాయలు కూడా
ఇవి వేగినాయి, ఇళ్ళకి తీసిన. ఇక ఇవి ఉన్నాయి కదా మిగతావి కూడా ఇలా వేసుకుందాం.
ఓకే. ఇక బెండకాయలన్నీ ఇక ఇట్లా ఫ్రై చేసేసుకొని తర్వాత ఏం చేయాలో చూద్దాం.
కొన్ని కొన్ని వేస్తేనే గలగాలు ఉంటాయి. ఇక ఉల్లిగడ్డలు టమాటా వేసి మంచిగా చేస్తే కూర కూడా బరకత అవుతుంది, ఎక్కువైపోతుంది. ఇట్లా ఒకదానికి ఒకటి తాకకుండా ఉండాలి. జిగురు కూడా రాదు. ఇక పొల్లు కొనేది ఇక ఇలా పొడి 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 ఇంకా చల్లగా అయితే ఇంకా పొడి పొడి, చల్లగా అయితే ఇంకా పొడి పొడి అవుతుంది.
టేస్ట్ చూస్తుంది, నేను కూడా తినాలి.
బాయ్.
ఇప్పుడు upma ఎలా ఉందో టేస్ట్ చేసి చూద్దాం. చేయడం అయితే బాగానే చేసింది, టేస్ట్ చూద్దాం. పొడి పొడి పొడిగా మస్తు అయింది, సూపర్. ఇప్పుడు బెండకాయలు అన్నీ ఫ్రై చేసుకుందాం.
ఇక ఫ్రై అయిపోయినాయి అన్నీ, ఇవి కూడా చేసుకోవాలి.
ఏమేమి వేసుకోవాలో
సో ఇలానే ఆయిల్ వేసాం, మళ్ళీ
ఇదే ఇక ఎట్లన్నా bendakaya fry చేసింది.
ఫ్రై చేసిన ఒకటే చేంజ్ చేద్దాం.
ఎందుకంటే ఆల్రెడీ బెండకాయలకు చాలా నూనె వేసింది కాబట్టి కొంచెం తక్కువ వేసుకుందాం.
పచ్చిమిరపకాయలు వేసాం.
upma చేసింది కదా ఫస్ట్, upma తినుకుంటూ bendakaya fry చేస్తుంది.
ఉల్లిగడ్డ కూడా వేస్తాను ఒక పక్కకు.
ఉమ్.
ఇన్ని ఉల్లిగడ్డలు అంటే ఫ్రైలో ఇవి వేసి ఉల్లిగడ్డలు మిరపకాయలు ఇవన్నీ వేస్తామా, కూర కూడా ఎదుగుతుంది.
టొమాటోలు కూడా నువ్వు పక్క వేసేస్తావు కదా.
వేస్తా వేస్తా.
ఆహా. కొంచెం కలిపినట్టు అన్న అని ప- పక్కకి వేస్తావా?
ఇప్పుడు ఇక టమాటాలు కూడా వేసేస్తా.
కొత్తిమీర పుదీనా అంత లాస్ట్కి వేద్దాం.
ఇవి గోలినాక ఇలా కొత్తిమీర పుదీనా వేసి
ఉమ్. ఈలోపు మేము upma తినేస్తాం. ఆల్రెడీ పెట్టుకుంది, పొయ్యి మీద పెట్టింది చూడు upma మళ్ళీ.
కాలుతున్నది కదా, చల్లగా కూడా అవుతుంది.
ఉమ్.
ఆ లోపు ఇవి వేగుతాయి అని చెప్పి పెట్టినా.
ఓకే.
ఇక ఉల్లిగడ్డలు గోలినాయి, ఎర్రగా అయినాయి మంచిగా. టమాటాలు కూడా చూద్దాం, టమాటాలు కూడా మంచిగా అయినాయి, మిరపకాయలు ఇక అన్నీ వేసి కలుపుతుంది.
ఎక్కడ ఎక్కడ ఏ సైడ్ ఆ సైడ్ ఫ్రై అయిపోయినాయి.
లేకపోతే అడగ అంటుతుంది.
ఉమ్.
ఇక ఈ టమాటాలు ఒకదాని వేసినప్పుడు ఇట్లా అంటిందా, ఇదంతా అట్లనే అవుతుంది నల్లగా.
ఉమ్.
ఉప్పు వేసుకుందాం కొంచెం పైన, పసుపు వేసుకుందాం. ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేయద్దు, ఇది అడగడుతుంటుంది ఊరికే.
ఉమ్.
బెండకాయ జిగురుకు అల్లం ఎల్లిగడ్డకు జిగురు జిగురు ఉంటుంది, అంటుకుంటుంది. మామూలుగా అల్లం ఎల్లిగడ్డ వేస్తేనే అడుగడుతుంది. బెండకాయలు కూడా వేసుకుందాం.
సింపుల్ bendakaya fry, ఎక్కువ ప్రాసెస్ లేకుండా.
అంటే ఇది అట్లా కరకరలాడేది, జర మెత్తగా ఉంటుంది కానీ బాగుంటుంది అన్నం కూర.
ఇది అటు మొత్తం కరకర అనేటట్టు ఫ్రై కాదు, మెత్తగా ఉండేటట్టు కాదు.
కాదు
అన్నంకి కలుపుకొని తినొచ్చు తినాలంటే,
సాంబార్ వేడి వేసుకొని అంత దీనికి వస్తుంది.
ఆ, అంచుకి ఫ్రై లాగా తినాలన్నా తినొచ్చు.
ఇలా కొంచెం కారం వేసుకుందాం. మనం పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఇక కొంచెం వేసాం.
ఉమ్.
అన్ని పచ్చిమిరపకాయ కారం ఉంటే ఇది వటనే పడ్డ కారం పొడి. అవి కారం జర సప్పగా ఉన్నాయి,
ఈ ఈ మధ్యలో కా మిరపకాయలు అన్నీ సప్పసప్పగా వస్తుంది.
అందుకే కొంచెం అంత వేస్తున్నా కారం పొడి.
ఉమ్.
మిరపకాయలు కారం ఉంటే ఈ కారం పొడి అవసరం లేదు. మిరపకాయలు కొంచెం సప్పగా ఉన్నాయని.
పచ్చిమిరపకాయలు చూడనీకి బాగుంటున్నాయి కానీ కారం ఉంటలేవు అసలు.
పచ్చిమిర్చి కారం లేవు.
అప్పుడు కాయలు వేసి రెండు కాయలు వేస్తే కూర అవుతుండే. ఉప్మాలోకి రెండే పడుతుండే, పెద్ద పెద్ద మిరపకాయలు రెండు వేస్తే మస్తు అవుతుండే. ఇప్పుడు ఆ చటాకు వేసినా కానీ ఉప్పులో కారం లేవు, గీరం లేవు.
మమ్మీ ఎండల మీద నీ స్పందన ఏంటి? ఎండలు ఎలా కొడుతున్నాయి
ఎండలా టూ మచ్ ఎండలు కొడుతున్నాయి, పెంక మీద మాడినట్లే ఉన్నాయి వంట చేస్తుంటే.
వంట చేస్తుంటే? వాన పడ్డది కానీ వాన పడ్డది కానీ చల్లలేదు.
వాన పడగానే ఈ ఎండ పడే వరకు చెట్టు ఎండ అంటారు దీన్ని. ఈ ఎండ ఆ ఎండకాలం ఎండ కొంచెం గాలి వస్తుంది, దీనికి గాలి రాదు ఏం రాదు.
మస్తు ఇప్పుడు ఎండలో పెడితే
ఉడుకుతున్నది చూడు, చెమటలు అయితే ఇక స్నానం చేసినావు నువ్వు అనుకుంటారు.
అట్లనే వస్తుంది. నేను స్నానం చేసిన చేసేసి వచ్చిన ఈ చెమటతో మళ్ళీ స్నానం చేసినట్టు అవుతుంది.
ఇక ఇలా కొత్తిమీర వేసాము
స్నానం చేసేసి వచ్చి వీడియో తీస్తున్నా, మళ్ళీ స్నానం అవుతుంది నాది ఎండకి.
అవుతుంది, మళ్ళీ చేయి.
ఇంకా చేసుకుంటూనే ఉండాలి ఎండకాలం ఇక.
ఇక కొత్తిమీర వేసినా కదా, ఇక మంచిగా ఇట్లా కలిపి ఒక ఐదు నిమిషాలు సిమ్లో మంట పెట్టి ఇది మూత వేద్దాం.
అయిపోతుంది, మగ్గిస్తే అయిపోతుందా? ఐదు నిమిషాలు మగ్గిస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
చూడండి మా మమ్మీ ఈ బొగానికి ఈ మూతనే అనేసి ఏం పెట్టదు, ఏది ఉంటే అది. మూత కావాలి దీనికి ఇదే మూత కావాలని ఉండదు.
ఇదే మనం ఇది వండినాక మనం వేరే దాంట్లోకి తీసుకుంటాం కదా,
ఇది ఎట్లన్నా తోమనికి వేసేస్తామని ఇక నాకు మూతనే కావాలని చూడదు.
పెట్టేస్తాం.
ప్లేట్లో ఇప్పుడు ఈ ప్లేట్లోనే పోసింది టమాటాలు ఉల్లిగడ్డలు అన్నీ, మళ్ళీ ఇదే బౌల్ వేసింది చూడు ఇప్పుడు.
ఇప్పుడు ఇలా ఇది నూనె ఉన్నది, ఇలా తీసి పెడితే ఇంకో మూత పెట్టుకుంటా.
ఈ ఇప్పుడు ఇంట్లోకే అది ఫ్రై అయిన తర్వాత అంటే కర్రీ రెడీ అయిపోయిన తర్వాత ఇంట్లోకి వేసి ఊడ్చి పెడుతుంది,
ఆయిల్ ఉంది కదా ఇంట్లోనే, దీని మీద కూడా మూత పెడతా. ఇది బెండకాయలు కోసేసింది.
ఇక ఇట్లా పెట్టేస్తుంది ఇక. అయిందా?
ఐదు ఐదు నిమిషాలు అయింది కదా,
ఐదు నిమిషాలు అంటే నువ్వు కరెక్ట్ ఐదు నిమిషాలే చూస్తావా?
రెండు నిమిషాలు ఎక్క తక్కువ అయ్యింది, మంచిగా పొడి పొడిగా అయింది. ఇక కూర కూర అవుతుంది మంచిగా. స్టవ్ బంద్ చేసుకున్నాను.
bendakaya fry అయితే రెడీ అయిపోయింది.
సరే.
అంతే అండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.